ఇక చూస్తున్నారు కదా, మళ్ళీ మనం వంట చేయడానికి అమ్మమ్మాస్ కిచెన్ అయితే మన దగ్గరికి వచ్చేసింది. ఇందులో స్పెషల్ ఏంటి అంటే పూరీలు. ఇక ఇక్కడ చూపిస్తుంది కదా పూరీలు. ఇక చూస్తున్నారు కదా, ప్యాకెట్ మీద అయితే పూరీలు అయితే ఇట్లా మంచిగా ఉబ్బుతాయి అని అయితే మనకైతే బొమ్మ అయితే దద్దరిల్లిపోతుంది. ఇక ఈ ప్యాకెట్లో ఎన్ని ఉంటాయి అని అంటే ఇందులో మనకి పది ఉంటాయి పూరీలు. ఇక చూడాలి, ఒకదాని తర్వాత ఒకటి పది పూరీలు ఉంటాయి. దీనికి వచ్చేసి ప్రైస్ డెబ్బై రూపాయలు. మరి ఈ డెబ్బై రూపాయలల్లా ఈ పూరీలు మనకి ఇవి ఇట్లా అవుతాయా కావా, బెస్టా కాదా ఉంటుంది. అలాగే దీని మీద మనకి ఎక్స్పైరీ డేట్ కూడా ఉంటుంది, దీన్ని కూడా చూసుకోవాలి. మరి డేట్ ఎక్స్పైరీ అయిపోయింది తీసుకుంటే కూడా లాభం లేదు. ఇది పదిహేడో తారీఖు దాకా ఉన్నది. ఇవాళనేమో మనకి పద్నాలుగో తారీఖు అంటే మంగళవారం ఈ వీడియోని అయితే నేను రికార్డ్ చేస్తున్నా. మరి ఇక చలో కిచెన్లకైతే ఇక బ్యాచిలర్స్కి ఇట్లా ఈ పూరీలు చేసుకోవడానికి దీని మీద ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చిళ్ళు. ఏంది అంటే ఇది ఎప్పటికీ ఫ్రిడ్జ్లో మాత్రమే ఉండాలి, చేసుకునే ఒక ఇరవై నిమిషాల ముందు మాత్రమే బయట ఉంచాలి అని చెప్పి. ఎందుకంటే ఫ్రిడ్జ్లో ఉంటే గట్టిగా అవుతాయి కదా, అందుకనే కొంచెం బయట పెట్టినాం అనుకోండి జర మెత్త మెత్తగా అయితే మనం నూనె వేయలేగానే మంచిగా ఇట్లా బుస్సుమని వంగుతాయి. అప్పుడు పూరీలు మనకు మంచి టేస్టీ వస్తాయి. చాలా ఇన్స్టెంట్గా చేసుకోవడానికి అమ్మాయిలైనా అబ్బాయిలైనా చేతనైతే లేదు మనకు అదంతా చేసుకునే ఓపిక లేదంటే ఇది చేసుకొని నూనెలో పడేసినామంటే బుస్సుమని పూరీలు అయితే దబ్బ దబ్బ తినచ్చు. మరి అయితాయా కావా అనేది అయితే చూద్దాము. ఇప్పుడు నేను తీసి అయితే ఇరవై నిమిషాలు అవుతుంది. అగో నూనె కూడా కిచెన్లో మంచిగా వేడైపోతుంది. పోయి మంచిగా పూరీలు చేసుకొని తిందాం. ఆలస్యం చేయకుండా దవ్వ దవ్వ కిచెన్లో వేయినా. ఇక ప్యాకెట్ని అయితే కట్ చేసిన, కట్ చేసిన తర్వాత ఇక గిల్లకెళ్ళి అయితే పూరీలు అయితే వెళ్ళినాయి. ఇక చెప్పినా కదా ముందుగా పది మాత్రమే ఉంటాయి ఇక గన్ని రూపాయలకి. ఇక ఒకదానికొకటి ఏం ఖరాబ్ కాకుండా ఇట్లా మంచిగా సేఫ్టీగా కవర్లు కూడా మంచిగా వస్తున్నాయి, చిన్న పేపర్ ముక్కలెక్క పెట్టి. ఇక అందులోకి వెళ్ళి తీసుడుతోనే చూడండి, మొన్న గమనించిలా ఆ చపాతి ఈ పూరి సేమ్ సైజు సేమ్ మందం ఉంది. ఇంకా చెప్పాలంటే ఆ చపాతి ఇంకా పలసగా ఉందట్టు అనిపించింది నాకైతే. ఇక దాని సంగతి ఎందుకని ఇక చూడు, ఇక ఇదైతే మెత్తగా ఉంది, గట్టిగా అయితే లేదు. ఇక తీసుకపోయినా మంచిగా వేడి వేడి నూనెలో వేసిన పూరి చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఇట్లా గంటతోని పోస్తూ ఉంటేనే మనకు బుస్సుమని మంచిగా పొంగులు వస్తూ ఉంటాయి. ఇంట్లో చేసేటప్పుడు కూడా ఈ టిప్స్ని ఫాలో కండి, పూరీలు మీకు మంచిగా వస్తాయి, బయటికి పోవాల్సిన అవసరం లేదు. ఇక మొత్తానికైతే ఎటు చేసి పూరీలు అయితే మనకు ఆ కాగితం మీద చూపించినట్టుగా మంచిగా బుస్సుమని మంచిగా వంగుతూ ఉన్నాయి, ఎట్లాంటి మిస్టేక్ అయితే లేనే లేదు. ఇక వంగింది కదా, ఇక ఫోన్ పక్కకు పెట్టేసిన. ఇంకా దవ్వ దవ్వ మిగిలిన అన్నీ కూడా ఇక గడ్డనే చేసుడు అయితే షురు చేసేసిన. ఇక మరి అన్నీ అట్లనే వచ్చినాయి అంటే లేదులా, కొన్ని అటు పోయినాయి కొన్ని ఇటు వచ్చేసినాయి. ఇక మరి తేడా పూరిలో ఉందో నేను పోసే నూనెలో ఉందో నాకైతే ఎరకలే, కానీ కొన్ని ఉబ్బినాయి, కొన్ని అక్కడికే అయిపోయినాయి, కొన్ని ఏసుడుతోనే లుటుక్కుమని మాడిపోయినాయి. నేనైతే సేమ్ ఏమంటారు మంట లెవెల్ అయితే మాత్రం ఎక్కడ తక్కువ ఎక్కువ చేయకుండా నేనైతే చేసుడు అయితే షురు చేసిన. ఇక చూడండి, రెండు అయితే మాడిపోయినాయి, కొన్ని పొంగులు రాలేదు. ఇక ఒక నాలుగైదు ఏమో మంచిగా పొంగులు వచ్చేసినాయి. ఓకే, మొత్తానికైతే పూరీలు ఇక కొంచెం మనం పోసేదాన్ని బట్టి అయితే మంచిగానే వచ్చేసినాయి. కానీ ఇక మొత్తం అయిన తర్వాత నాకు ఒకసారి అయితే చూడాలి. సరే కానీ మీరు ఎప్పుడైనా ఇట్లా ట్రై చేస్తే మాత్రం కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. బరాబర్గా చెప్పాలంటే ఫస్ట్ది లాస్ట్ పూరి అయితే మాత్రం మస్తు పర్ఫెక్ట్ ఉబ్బిందిలా. ఇక మిడిల్లో ఒకటో రెండో ఉబ్బినాయి. ఇక నేనైతే దానికి పర్ఫెక్ట్ అయిన మన చట్నీ ఉన్నది కదా, ఆలు ఇక ఆలుది చేసేసిన. ఇక టేస్ట్ చూడనీకైతే రెడీ అయినా. మరి ఓకే పొంగుతుంది, మరి టేస్ట్ మంచిగా ఉందా లేదా అనేది కూడా చూడాలి కదా. ఇక టేస్ట్ కోసం అయితే తీస్తూ ఉన్నాము. ఇక గోధుమ పిండిది మనకి ఈజీగా తెలిసిపోతుంది, మంచిగానే ఉంది టేస్ట్ కూడా. కానీ ఒక విషయం చెప్పాలంటే ఫ్యామిలీ మెంబర్స్కి ఈ ప్యాకెట్ అయితే మాత్రం దండుగుల్లా. ఎందుకంటే చెప్పాలా, డెబ్బై రూపాయల బడ్జెట్ పెట్టిన అర్ధ గంట సేపు శ్రమ పడ్డా, కానీ చూడుల్లి పూరీలు ఎన్నైనాయి, మనిషికి రెండు మాత్రమే వచ్చినాయి. ఇలా పూరీలు మనిషికి రెండు తింటే గంత చిన్న చిన్న చూడుల్లి. నేను చేస్తే ఒక పూరి ఒక ప్లేట్ నిండా వస్తుంది ఇంట్లో చేసుకునేటి. ఈడ మూడు పూరీలు పెట్టినా కూడా పళ్ళెం ఖాళీగానే ఉన్నది. బ్యాచిలర్స్కి బెస్ట్, కానీ ఫ్యామిలీ మెంబర్స్ అయితే మాత్రం రెగ్యులర్గా తెచ్చుకో.